అవునవును,
ఫోన్ ఇది ఒక ఫోటో తీయండి ఎంట్రన్స్.
పెద్దవాళ్ళకి 50 రూపాయలు, పిల్లలకి 30 రూపాయలు, అంతే కదనా? ఎప్పుడు హాలిడే ఉంటుందనా? డైలీనా?
డైలీ రోజు
రోజుకు ఉంటుందండి, హాలిడే ఉండదు. చాపరాయి చూసుకున్నట్టయితే ఇంతకు ముందులా కాకుండా చాలా బాగా అప్డేట్ అయితే చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చూడండి, చాలా రకాల పువ్వులు కానీ లేకపోతే మొక్కలు కానీ ఇవన్నీ మనం చూసుకున్నట్టయితే నడవడానికి అన్ని రకంగా బాగుంది ఎంట్రీ అనమాట. నేనైతే లోపలికి వస్తాను అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ చూసుకున్నట్టయితే ఎంత బాగుందంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. ఈ మొక్కలు కానీ పువ్వులు కానీ మంచి మంచి బాగా డెవలప్ చేశారండి. ఇక్కడ ఐటీడీఏ నుంచి వీళ్ళు తీసుకొని బాగా డెవలప్మెంట్ చేశారనమాట. ఇక్కడైతే మీరు చూడొచ్చు, చాలా అందంగా వీళ్ళు గార్డెన్ అన్నీ పెట్టుకోవడం అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా బాగుంది. నైట్ పూట కూడా ఈ లైట్లు చూడండి ఎంత బాగుంటాయి అంటే నిజంగా సూపర్. ఈ లైట్లు ఉంది కదా, ఈ లైట్లు చాలా బాగుంటుంది నైట్ పూట కూడాను. మనకు బ్యాక్గ్రౌండ్లో కనబడుతుంది కదా, ఈ పైన ఎక్కి మనం వ్యూ అయితే చూడవచ్చు అనమాట. ఆ పైన ఒకసారి ఎక్కి చూద్దాం. మనం లాస్ట్ టైం కూడాను ఆల్రెడీ వీడియో పెట్టామండి ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లోని. ఒకసారి ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడు అయితే పూర్తిగా అప్డేట్ అయింది, అప్పుడు అప్డేట్ కాకుండా ముందు ఉండింది అనమాట. ఇప్పుడు ఇంకా అప్డేట్ చేశారు, చాలా బాగుంది. మన బ్యాక్గ్రౌండ్లో కనబడుతుంది కదండి, ఆ వ్యూ పాయింట్లో అయితే వెళ్దాం ఒకసారి. అక్కడ కూడా అక్కడి నుంచి చూద్దాం ఎంత బాగుందో వ్యూ. చూస్తారు కదా ఎంత బాగా కనిపిస్తుందంటే మొక్కలు, చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, ఇక్కడ నుంచి చూసుకుంటే వ్యూ బ్యూటిఫుల్గా ఉంటుంది. చూపిస్తాను చూడండి, బాగుంది. మీరు ఇక్కడ నుంచి చూసుకుంటే చూసారా, ఎక్సలెంట్గా వ్యూ అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. అరకు దగ్గర చాపరాయికి వచ్చినట్టయితే మీరు ఇక్కడ విజిట్ చేయండి తప్పకుండా. ఈ రోడ్ పాయింట్లోనే ఉంటుందండి, చూడండి. మీరు ఇక్కడ అన్నీ కూడా చూడొచ్చు. ఇక్కడ మీరు చూసుకుంటే బ్యాక్గ్రౌండ్లోనే ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి, ఎక్సలెంట్గా ఉంది వ్యూ అయితే. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి చాపరాయిని. కనిపిస్తున్నావా? కనిపిస్తున్నావా? మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. ఇక్కడ మనం చూసుకున్నప్పుడు మనం రెస్ట్ తీసుకోవాలంటే ఇక్కడ తీసుకొచ్చిన ఫుడ్ని కానీ ఏదైనా తినడానికి కూడా బాగుందండి. ఇక్కడ ఇది తీసుకొచ్చి ఇక్కడ ఫుడ్ కానీ అన్నీ కూడా మనం తిని, ఇక్కడ డస్ట్బిన్స్ కూడా ఉన్నాయి, డస్ట్బిన్లో పడేయవచ్చు అనమాట. చూడండి ఇక్కడ ఫుడ్ కూడాను ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ మంచిగా.
ఇది చూడొచ్చు, బాగుంది లోపల కూర్చోవడానికి కూడా. హ్యాపీగా ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు. చూపిస్తున్నానండి, ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. బాగుంది. బాగా నచ్చిందా మీకు చాపరాయి?
నచ్చింది, బాగుంది.
బాగుందా? ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉందన్నమాట. అదే చాపరాయి. అక్కడ వెళ్ళేస్తే మనం అంతా ఎంజాయ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడి నుంచి అయితే వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. అయితే మనం కిందకి వెళ్ళి చూద్దాం. మనకు వాటర్ దాటి అయితే వెళ్ళడానికి అవ్వదు, ఎందుకంటే అక్కడ వాటర్ వస్తుంది కదా. మామూలుగా బట్టలని తీసుకుని వెళ్తే పర్లేదు, కొంచెం జారుగా ఉంటుంది అనమాట, జాగ్రత్తగా వెళ్ళాలి మనం. ఈలోగా మనం అక్కడ వెళ్ళి చూద్దాం, చూపిస్తాం చూడండి. చూడండి ఇక్కడ డస్ట్ కూడా మొత్తం క్లీన్ చేస్తారు. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారమ్మా?
ఉదయం కూడా సాయంత్రం.
ఆహా, ఉదయం సాయంత్రం క్లీన్ చేస్తారా? Okay okay. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే చాపరాయి జలపాతానికి ఇక్కడ గుడి కూడా ఏర్పాటు చేశారండి. ఇక్కడ మీరు చూడొచ్చు, చేపలమ్మ తల్లి అంట. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు. అలాగే మనం ఇక్కడికి వెళ్ళి చూద్దాం. మంచి చాలా బాగుందండి. ఇంచుమించుగా ఏంటంటే ఇక్కడ వచ్చి చూసుకుంటే సాయంత్రం పూట అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది కదా, అందుకనే జనాలు అయితే ఎక్కువ లేరనమాట. ఎండ ఎక్కువ ఉండడంతో ఈవినింగ్ టైం అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఈ బ్యాక్గ్రౌండ్లో చూడండి ఎంత బాగుంది, నిజంగా చాలా బాగుంది, ఎక్సలెంట్. అరకులో వన్ ఆఫ్ the మంచి ప్లేస్ అంటే ఇదేనండి. ఇంకా మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు ఇవన్నీ లేవండి, ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు చూడండి. పొరపాటుగా జారిపోయినా కానీ దీన్ని పట్టుకొని మనం నడవచ్చు అనమాట. ఇదే చాపరాయి అంటే. ఇక్కడ వచ్చి స్నానాలు ఇవన్నీ చేసుకోవడానికి సూపర్ అద్భుతమైన ప్లేస్ అనమాట. మనం ఇలాంటి ధర చూసుకోవాలండి, ఎందుకంటే జారుతుంటుంది అనమాట. లాస్ట్ టైం వీటిలో కూడా ఇక్కడ జారిపోయి పడిపోయారు, ఫోన్ కూడా పడిపోయింది ఇదనమాట. అన్నా జారిపోయిందా జాగ్రత్త.
మనం అది అవతల దాటేస్తలేమంటే అవతల మనం జారుకుని ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటుంది ప్లేస్. ఇక్కడి నుంచి అయితే బ్యాక్ అయితే మనం వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ chaparai ఉంది కదండి, ఈ చాపరాయిలోనే అన్నీ ఆడుకొని అన్నీ మొత్తం తడిసిపోతారు కదా, బట్టలన్నీ తడిసిపోతే ఇక్కడ మనకు వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. పక్కన ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఆడ టాయిలెట్స్ అని రాసి పెట్టింది. ఈ వాష్రూమ్స్ వచ్చి మనము స్నానాలు చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి బట్టలు మార్చుకోవచ్చు అనమాట. లేడీస్ జెంట్స్ కూడా ఉందండి ఇక్కడ వాష్రూమ్స్ అయితే. ఇంతకు ముందులా కాకుండా చాలా బాగుందండి, నిజంగా బాగా అప్డేట్ చేశారు చాపరాయిని అయితే. ఎప్పుడైనా మీరు కొత్తగా వచ్చినట్టే ఎప్పుడైనా వచ్చినా కానీ ఖచ్చితంగా ఈ చాపరాయిని విజిట్ చేయండి, చాలా బాగుంది. మీరు ఇవన్నీ కూడా చూడొచ్చు బ్యాక్గ్రౌండ్లోనే ఎంత బాగుందంటే. ఇది చూస్తారు కదండి బోర్డు, ఇది దింసా కార్యక్రమాలు అవుతుందట ఈ స్టేజ్ మీద. మనం ఒకసారి ఇది కూడా చూద్దాం. ప్లస్ నైట్ పూట ఈ లైటింగ్లు కానీ అన్నీ కూడా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో వస్తే చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ స్టేజ్ మీద దింసా కార్యక్రమాలు కూడా జరుగుతాయి అన్నమాట ఈవినింగ్ టైంలోని. ఇదే ఈ స్టేజ్ మీదనే, ఇదే స్టేజ్ మీద ఈ దింసా కార్యక్రమాలు కూడా జరుగుతాయి అన్నమాట. ఈ పైన స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ కూర్చొని చూడొచ్చు. ఈ పైన కనబడుతుంది కదండి ఈ స్టెప్స్, ఇక్కడ నుంచి కూర్చొని చూడొచ్చు అనమాట. ఈ దింసా ప్రోగ్రామ్స్ అయితే ఇక్కడైతే జరుగుతాయి. ఇక్కడ దింసా ప్రోగ్రామ్ అంటే ట్రైబల్కి ప్రత్యేకమైన డ్యాన్స్ అన్నమాట. కానీ ఇక్కడ వచ్చాను కానీ నిజంగా మధ్యాహ్నం టైం అయిపోయింది. ఈవినింగ్ టైం అయితే నిజంగా ఇది ఉండిపోదాం అన్నట్టు అనిపిస్తుంది, అంత బాగుంది. ఈవినింగ్ టైం అయితే ఈ చల్లదనం కానీ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇక్కడ చూడొచ్చు మీరు, దింసా కార్యక్రమంకి సంబంధించిన బోర్డు కూడా ఉందన్నమాట. దింసా యాంపీ డేటర్ అంట, ఇవన్నీ రాసి పెట్టారు ఇక్కడ చూడొచ్చు. షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. బయలుదేరేస్తాము, ఎవరైనా రావాలంటే రావచ్చు. అరకులో చాలా ఫేమస్ అండి కబాబ్ పుల్లలో. ఈ అమ్మ పక్కన ఉంది, అడుగుదాం ఎంత కాస్ట్ అంతే. ఎంత ఎంత అమ్మా ఒకటి? 20 రూపాయలు ఒకటి, 20 రూపాయలు అండి ఒకటి. చూసుకోండి, చాలా ఫేమస్ అనమాట ఇవి. ఇక్కడ చాపరాయిలో ఇలా రకరకాల ఫుడ్ దొరుకుతుంది మీకు. అక్కడ మన కార్ పార్కింగ్లు అన్నీ అక్కడ కూడా పెట్టుకోవచ్చు అనమాట.